హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను 2 కిలోలు పచ్చి రొయ్యలు పచ్చడి పెడుతున్నానండి. అయితే మీకు ఇందాక ఒక మిస్టేక్ ఏంటంటే, రొయ్యలు ఉడకబెట్టేటప్పుడు మీకు చూపించలేదు కదా. మనం 2 కిలోలు రొయ్యలు తీసుకొని చక్కగా దాని మీద ఉన్న బ్లాక్, తర్వాత ఇసుక రెమ్ములనే ఉంటాయన్నమాట. మొత్తం తీయించేసుకోవాలి. అవి తీసుకోకపోతే చాలా చిరాగ్గా ఉంటుంది, తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. మొత్తం నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత మనం నీట్గా ఒక 5-6 సార్లు శుభ్రంగా కడుక్కొని అప్పుడు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకున్నాం. మనం స్టవ్ మీద పెట్టుకున్న రొయ్యల్ని మనం దీన్ని ఆయిల్లో వేపుకోవాలన్నమాట. ఓకేనా? మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను ఫస్ట్ ఈ వీడియో తీయడం మర్చిపోయాను, అందుకనేసి చెప్తున్నాను. కడుక్కున్న తర్వాత అప్పుడు ఉడకబెట్టి ఉడికిన తర్వాత ఇట్లా వేపాలి. అయితే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత పడుతుంది, గరం మసాలా పొడి ఎంత పడుతుంది, కారం, ఉప్పు, నూనె అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. రొయ్యల పచ్చడి పాడవదండి, 2-3 నెలలు మన దగ్గర దివ్యంగా ఉంటుంది, అస్సలు పాడవదు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్గా పెట్టడానికి కూడా బాగుంటుంది ఈ రొయ్యల పచ్చడి. ఓకేనండి, చూడండి. చూసారా ఎలా ఉడుకుతున్నాయో? మొత్తం అంతా ఉడకనివ్వాలి. ఈ వాటర్లోనే ఉడికిపోతాయి రొయ్యలు. చాలా పని అండి ఈ రొయ్యలు. మన ఇంటికాడ చేసుకోవడం అయితే చాలా కష్టం. అదే మార్కెట్లో ఒక 100 రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళే చేసేస్తారు. వాటి మీద నల్లగా ఈనుల్లాగా ఉంటాయి ఇసుక రెమ్ములు అనమాట. ఆ ఇసుక అన్నీ మొత్తం తీసేస్తారు, నరాల్లా ఉంటాయి. తీయకపోతే పచ్చడి తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది అనమాట, ఇసుక తగులుతుంది మనకి, అది మంచిది కాదు. కాబట్టి 10 రూపాయలు ఎక్కువైనా నీట్గానే మనం చేపించుకోవాలి ఈ రొయ్యలు అనేది. ఓకేనా? చాలా నీళ్ళు ఉన్నాయి చూసారు, ఇంకానే ఎలా ఉడుకుతుందో. ఆ వాటర్ అంతా రొయ్యల్లో ఇంకితేనే బాగుంటుంది పచ్చడి. ఓకేనా? ఇంకా ఇంచుమించు మనకు ఇప్పటికే 8 నిమిషాలు అయింది, ఇంకా 10 నిమిషాల వాటర్ అనేది ఇంకాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ మూత అనేది కొంచెం ఇలా ఆపు ఇలా పెట్టుకుందాం. ఇలా పెట్టుకుంటే అవుతుంది అన్నమాట తొందరగా. ఆవిరి అనేది బయటికి పోతేనే బెటరు. దీన్ని ఇంకా బాగా ఉడకనివ్వాలి రొయ్యల్ని. ఓకేనా? ఈ లోపల మనం దీనికి సంబంధించి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకున్నాము. ఇప్పుడు ఇది హాఫ్ కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్. అవి 2 కిలో రొయ్యలు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది హాఫ్ కిలో ఇది. ఓకేనా? చూద్దాం మొత్తం మీకు పచ్చడి ఎలా చేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు వేయాలి ఏంటి అంతా కూడా మీరు చూస్తారు కాబట్టి మీకే అర్థమైపోతుంది. మీరు కూడా ట్రై చేద్దరు కానీ. ఓకేనా? ఇప్పుడు మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిందండి, ఇంకేమీ లేదు. చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, మొత్తం డ్రై కింద అయిపోతాయి. ఇప్పుడు వాటర్ మొత్తంగా లాగేసింది. ఇంకా ఇందులో ఒక్కొక్క చుక్క అనేది వాటర్ లేదు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. రొయ్యలు కనీసం ఒక 1 అవర్ చల్లారిన తర్వాత రొయ్యలే మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. ఓకేనా? ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేద్దాం, ఇంకా సరిపోతాయి. ఇప్పుడు వరకు ఉడికింది, నీళ్ళు లేవు కాబట్టి కట్టేసేసి చల్లారనిద్దాం బాగా. చల్లారిన తర్వాత మళ్ళీ మీకు ఆ రొయ్యలు ఎలా వేపాలనేది చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, రొయ్యలు బాగా చల్లారిపోయినాయి. మనం కరెక్ట్గా 1 కేజీ ఆయిల్ వేసుకున్నాం. ఇందులో కేజీ ఆయిల్ పోసుకొని స్టవ్ మీద ఈ రొయ్యలు అనేది రెండు రెండు ఆయిల్గా వేపుకోవాలన్నమాట. ఓకేనా? రొయ్యలు బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతే వేపుకోవాలి. ఉడకబెట్టిన రొయ్యలు చల్లారాలి బాగా. అప్పుడు ఇవి ఏ కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపాలి. నురగ చూసారా ఎలా వస్తుందో? వేగిన తర్వాత తగ్గిన తర్వాత కొంచెం నురగ అనేది తగ్గిపోతుంది అన్నమాట. ఏగనిద్దారు. అలా ఏగితేనే బాగుంటుంది, లేదంటే నిలవ ఉండదు పచ్చడి. ఇది మా అమ్మాయికి అమెరికా పంపిస్తామండి పచ్చడి ఇది. కానీ 3 నెలలు 4 నెలలు కూడా పాడవదు. మరి అయ్యేటప్పటికి మళ్ళీ ఇంకా మేమే పంపించడం లేట్, కానీ పచ్చడి అయితే మాత్రం వెమ్మటే తినేస్తారు వాళ్ళు. నిలవ ఉన్నా నిలవ ఉంచుకుంటుంది కూడా, ఉంటుంది కూడా మన పచ్చడి పాడవదు అసలు. చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది మన పచ్చడి పాడవుతుందా పాడవదా అనేది మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. కొంచెం ఆయిల్లోనే పెట్టుకుని వేపుకోవచ్చు, మరి సిమ్లో కాదు, ఆయిల్లో పెట్టుకుని వేపుకోవాలి. కొద్దిగా ఏగుతున్నాయి ఇంకా అనుకున్నప్పుడు అప్పుడు మంట తగ్గిద్దారు. ఓకేనా? ఏగనిద్దారు. చూసారా రొయ్యలు ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి మనం. ఓకేనా? ఈ కిలో రొయ్యలండి, 2 కిలోల రొయ్యలు కదా మనం పచ్చడి పెట్టేది. ఇప్పుడు కిలో రొయ్యలు చూసారా, కిలో రొయ్యలు వేపితే ఎన్ని పోయాయో అది. అవి కిలో, ఇంకా ఇప్పుడు ఏగేవి కిలో, 2 కిలోలు. 2 కిలోలు వేపితే కిలో అవుతాయండి రొయ్యలు. ఎంత రొయ్యలు మనం పచ్చడి పెట్టామో, ఎంతెంత రొయ్యలు, ఎంత రొయ్యలు అవే చూసారా, ఏగేటప్పటికి చిన్న సైజు వచ్చేసినాయి. ఇది కూడా బాగా సేమ్ ఆ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఇవి కూడా వేపుకోవాలి. 2 ఆయిల్గా వేపుకుంటే సరిపోతుంది. కిలో ఆయిల్ పోసాం మనం. కిలో ఆయిల్కి కరెక్ట్గా పచ్చడి సరిపోతుంది. లేదంటే ఇంకొక 100 గ్రాములు పావు కిలో వేద్దాం అంతే, అంతమించి ఎక్కర్లేదు. మరి ఎక్కువ ఆయిల్ పోసేస్తే పచ్చడి చప్పదనం వచ్చేస్తుందండి, దాని టేస్ట్ అంతా ఆయిల్లో కలిసిపోతుంది, అస్సలు బాగోదు. కరెక్ట్గా ఉండాలి మనకి ఎప్పుడైనా సరే ఆయిల్. కానీ దీన్ని కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుదాం. ఓకేనా?
చూసారా, రొయ్యలు చక్కగా ఏగిపోయి 2 కిలోల రొయ్యలు కదా, 2 కిలోలు కూడా 2 వాయిలుగా వేపుకున్నాం, పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం 400 గ్రాములండి, అంటే అర కేజీకి 100 గ్రాములు తక్కువ అంతే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం వేపుకోవాలన్నమాట. 2 కేజీల రొయ్యలకి ఎంతండి, 400 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్. 400 గ్రాములు మనం వేసుకోవాలి ఈ పచ్చడి కరెక్ట్గా. కిలో అనుకోండి, కిలోకి 200 గ్రాములు వేసుకోవాలి. ఓకేనా? ఇది అదిగో కరెక్ట్గా అర కేజీకి 100 గ్రాములు తక్కువ అన్నమాట. మంచి ఫ్లేవర్ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఆడుకున్నాం కదా, మంచి ఫ్లేవర్ ఉందన్నమాట. కిలో ఆయిల్ వేసాం మనం. రొయ్యలు అయిపోయేటప్పుడు కరెక్ట్గా కిలో ఆయిల్ వేసాం మనం. ఓకేనా? కరెక్ట్గా 400 గ్రాములు అల్లం. అదిగోండి. ఇప్పుడు దీన్ని మనం మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి దీన్ని. అప్పుడే బాగుంటుంది. ఆయిల్ సపరేట్ అయిపోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ అయిపోవాలి. ఓకేనా? ఏగనిద్దాం. కొంచెం ఇంకా మనకి ఆయిల్ పడుతుందండి, ఇంకా ఆయిల్ పడుతుంది. అలా ఆయిల్లో ఏగితేనే బెటర్. తర్వాత చూసి కావాలంటే కొద్దిగా వేడి చేసుకొని వేసుకోవచ్చు. ప్రస్తుతానికి సరిపోతుంది ఈ ఆయిల్. జాగ్రత్తగా అడుగంటుకోకుండా మనం దీన్ని కలుపుతూ వేపుకోవాలి. అలా అడుగంటేస్తే మాడిపోద్ది అనమాట, తెలుసు కదా మనకి. అలాగే అడుగంటకుండా కొంచెం అలా కలుపుతూ దీన్ని ఏగనిద్దాం. కరెక్ట్గా ఒక 7 నిమిషాలు ఎగుద్ది. ఐలో పెట్టి వేపితే 7 నిమిషాలు కానీ 6 నిమిషాలు కానీ పడుతుంది. ఓకేనా? అలా వేపుతారు. వేగిన తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. ఓకేనా? మనం ఇప్పుడు పచ్చట్లో కావాల్సిన కారాలు అవి చెప్తున్నాను నేను. 100 గ్రాములు కారం తీసుకున్నాను. అలాగే 100 గ్రాములు పచ్చడి పొడి, పచ్చడికి మసాలా పొడి మనం ఎలా ఆడుకుంటామో అది 100 గ్రాములు తీసుకున్నాను. 100 గ్రాములు కారం, సాల్ట్ తగినంత. ఓకేనా? చూసి మీరు వేసుకుందరు కానీ నేను తగినంత చెప్తాను. అయితే ఇది ఏంటంటే జీడిపప్పు పొడి అండి. ఇది మెత్తగా ఇలాగా ఆడుకోవాలి. జీడిపప్పు పొడి ఇది చక్కగా దోరగా వేపేసి ఈ పొడిని మనం ఇలా మెత్తగా ఇలా మెత్తగా ఆడుకోవాలి. ఓకేనా? ఈ పొడి వేయటం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు జీడిపప్పు పొడి కూడా మనం ఇందులో వేస్తాం. అయితే ఇప్పుడు చూసారా, నూనె సపరేట్ అయిపోతుంది. ఇదిగో కలర్ కూడా మంచి కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఆయిల్ అనేది చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి సపరేట్ అయిపోతుంది.
మంచి స్మెల్ వస్తుందండి, ఫ్రెష్ అల్లం కదా. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇందులోనే ఇదిగో చూసారా అయిపోయింది కలర్ చూసారా మీకు ఎలా కనిపిస్తుంది, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మంట కొద్దిగా సిమ్లో పెట్టుకొని వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగో ఈ మసాలాలు, కారం, ఉప్పు వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోండి ఒక్క నిమిషం. ఇదిలాగా కరెక్ట్గా కేజీ పావు ఆయిల్ వేసానండి నేను ఇందులో. ఇందాక మీకు చూపించలేదు, ఇంకో 100 గ్రామ్స్ వేసాను. ఓకేనా? కేజీ పావు ఆయిల్ వేసాను ఇందులో. 2 కేజీలు రొయ్యలకి కేజీ పావు ఆయిల్ వేసాను అనమాట. ఇలా వేపిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు పొడి ఉంది కదా, ఈ జీడిపప్పు పొడి ఇదిగోండి రెండే రెండు స్పూన్లు. ఓకేనా? అంతే, ఇంకేం వేయక్కర్లేదు. మనం నిండుగా 2 స్పూన్లు. ఇప్పుడు మనం ఒక్కసారి ఇలా కలిపేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా, ఒకవేళ చాలలేదనుకోండి కారం మళ్ళీ వేసుకోవచ్చు. ఇది ఏంటంటే పిల్లలు తినడానికి కోసం కాబట్టి, ఇది వేరే వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు, తినేది పిల్లలు కాబట్టి నేను కొద్దిగా కారం తగ్గించి వేసాను. కారం కూడా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం రొయ్యలు అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఇది బాగా చల్లారనిచ్చి అప్పుడు మనం నిమ్మరసం పిండాలి. ఇంకా ఆయిల్ సరిపోద్దండి, ఇంకా ఆయిల్ వేయక్కర్లేదు, కరెక్ట్గా ఆయిల్ మొత్తం సరిపోతుంది. నాకు గిన్నె పట్టుకోవడానికి అవ్వట్లేదండి, ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పచ్చడి పెడుతున్నాను నేను. అలవాటు అయిపోయింది నాకు ఇలాగా. కొత్త వాళ్ళు అయితే తడబడిపోతారు కానీ నాకైతే అలవాటు అయిపోయింది ఇలా. జీడిపప్పు పొడి వేసాం కదండి, చాలా బాగుంటుంది పచ్చడి. అయితే నేను ఇంకో విషయం చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఈ పచ్చిరొయ్యల పచ్చట్లో మామిడికాయ తురుము వేసి కూడా నేను పెడతాను. ఓకేనా? పచ్చిరొయ్యలు మామిడికాయ చాలామంది కూర వండుకుంటే ఇష్టపడతారు కదా, మామిడికాయ తురుము అనేది నేను అది కూడా వేసి మన ఛానల్లో పెడతాను చూడండి. ఆ పచ్చడి కూడా మామిడికాయ తురుము పచ్చిరొయ్యల పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే చికెను మామిడికాయ తురుము, అలాగే మటను మామిడికాయ తురుము, రోజు ఏదో ఒక రెసిపీ పెడతాను చూడండి మీరు.
కలర్ చూసారా? ఇదిగో మ్యాక్సిమం నేను వేసినవి అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే అండి కారం మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఉప్పులు కారాలు అతిగా తినకూడదు. ఓకేనా? ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత నిమ్మకాయలు ఎన్ని పడతాయి ఏంటి ఒకసారి చూద్దాం. ఓకేనా? పక్కన పెట్టేద్దాం. చల్లారిపోయింది చూసారా, ఆయిల్ ఎలా తేలుతుందో పైకి. ఈ ఆయిల్ సరిపోతుంది అన్నమాట. చూసారా, ఇంకా కాసేపు ఉంటే ఇంకా మొత్తం పైకి ఆయిల్ వచ్చి మన ఆవకాయ పచ్చట్లో ఎలా ఆయిల్ తేలిపోతుందో సేమ్ ఇందులో కూడా అలాగే పచ్చడి చల్లారేటప్పటికి ఆయిల్ అంతా ఎక్కువైపోయిన ఆయిల్ అంతా ఇలా పైకి తేలిపోతుంది. ఈ ఆయిల్ తేలటం వల్ల ఏమవుతుందంటే పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకుంటే పచ్చడి చప్పదనం వచ్చేస్తుంది. సేమ్ ఈక్వల్గా ఇలా వేసుకుంటే మట్టుకి పచ్చడి కమ్మగా ఉంటుంది, ఇంకా సప్పదనం అనేది రాదు. అయితే ఇప్పుడు మనం చల్లారింది నేను ఏం చేశానంటే అండి, పెద్ద సైజు నిమ్మకాయలు ఒక 4 నిమ్మకాయలు, కిలోకి 2 నిమ్మకాయలు చప్పుని 2 కిలోలకి 4 నిమ్మకాయలు జ్యూస్ తీసి ఆల్రెడీ నేను కలిపేసాను అనమాట. ఓకేనా? జ్యూస్ తీసి ఇందులో కలిపేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అయితే మీకు అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మీరు కారం ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ కారం కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక 100 గ్రాములు మీరు ఇందులో వేసుకోవచ్చు, లేదా 50 గ్రాములు వేసుకోవచ్చు. మీ ఓపికని బట్టి, మీ తినే ఇష్టాన్ని బట్టి కారం వేసుకోండి. నేను చేసే పచ్చడి పిల్లలు తినటానికి కాబట్టి ఈ కారం తగ్గించి నేను వేసాను. ఓకేనా? మీరు చూసి వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను ఏదైతే పిల్లలకైతే ఒకలా చేస్తానో అడుగుతాను నేను పచ్చడి పెట్టేటప్పుడు పిల్లలకా పెద్దవాళ్ళకా అనేసి. పిల్లలకి అనుకోండి నేను ఇలాగే చేస్తాను, అదే పెద్దవాళ్ళకి అనుకోండి ఇంకొక 2 స్పూన్లు 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసి చేస్తాను. ఓకేనా? చూడండి ఫుల్ వీడియో అంతా చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా తినాలని అనిపించినప్పుడు అప్పటికప్పుడు మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. కొద్ది మోతాదులో తయారు చేసుకోండి, బాగుంటే ఎక్కువ చేసుకోండి. ఓకేనా? ఛానల్ ఫాలో అవ్వండి. ఎవరికైనా కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.